Praise lord. దేవునికి నామానికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. వాక్యం వింటున్న విశ్వాసులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు. మీరంతా క్షేమంగా ఉన్నారని తలంచే మీ ఆత్మీయ దైవసేవకుడు బ్రదర్ తేజమయ. ఈరోజు మనం తెలుసుకోబోతున్న నూతన అంశం పేరు ఏంటంటే ఆత్మపూర్ణులై ఉండుట. ఆత్మపూర్ణుల యొక్క లక్షణాలు ఈరోజు మనం తెలుసుకుందాం. ఆత్మపూర్ణులై ఉండుడి అని పౌలు గారు ఎఫెసీయులకు పత్రిక రాస్తూ, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 18వ వచనాన్ని ఒకసారి మనం ధ్యానిస్తే అక్కడ రాయబడినటువంటి మాటలు నేను మీకు తెలియజేస్తాను. ప్రియ దేవుని సంగమా, బహు జాగ్రత్తగా దేవుని మాటలు వినాల్సిందిగా మనం చేస్తున్నాను. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5:18, మరియు మద్యముతో మత్తులై ఉండకుడి, దానిలో దుర్వ్యాపారము కలదు, అయితే ఆత్మపూర్ణులై ఉండుడి. ఆత్మపూర్ణులై ఉండుడి అనేది ఒక ఆజ్ఞ. అది దేవుని యొక్క, మనం ఆత్మపూర్ణులమై ఉండటం అనేది దేవుని యొక్క సంకల్పమైనది. అలాగా మనం ఆత్మపూర్ణులము ప్రతిరోజు, వారము, సంవత్సరము, ప్రతి దినము, ప్రతి క్షణము కూడా మనం ఆత్మపూర్ణులు కావటానికి మనం వాడుకోవచ్చు. దేవుడు ఆత్మపూర్ణులుగా ఉండటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఎప్పుడైతే మనం ప్రార్థనా పరులుగా ఉంటామో, ఎప్పుడైతే మనం ఉపవాసాలు ఉండేటటువంటి వారిగా ఉంటామో, ఎప్పుడైతే మన యొక్క మనసును మార్చుకోవటానికి, మన బుద్ధిని మార్చుకోవటానికి ఇష్టపడుతూ ఉంటామో, మారు మనసు కోసం ప్రయత్నం చేస్తూ ఉంటామో, అప్పుడు ఆత్మదేవుడు మనల్ని కమ్ముకోవటానికి, మన మీదకి నింపబడటానికి, అత్యంత శీఘ్రముగా మన మీదకి రావటానికి ఆయన ఆసక్తి చూపిస్తాడు. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. అందుకనే ఈ లోకంలో ఉన్న మనుషుల్ని మద్యముతో, కలలతో, దర్శనాలతో, మత్తుతో, పాపముతో, ఈ లోక ఆశలతో, దురాశలతో సాతానుడు ప్రతి నిత్యము మద్యముతో మత్తులయ్యేటట్లు, వారు మత్తు పూర్ణులుగా మారిపోయేటట్లు చేస్తూ ఉన్నాడు. అయితే మనం ఆ యొక్క ఆ మత్తు నుండి, ఆ మాయ నుండి, సాతాను మాయ నుండి బయటకు వచ్చి మనం ఆత్మపూర్ణులుగా జీవించాలనేది దేవుని యొక్క సంకల్పం. ఆత్మపూర్ణుల గురించి బైబిల్ ఏం తెలియజేస్తుందో ఒకసారి మీకు తెలియజేస్తాను. అపోస్తుల కార్యములు ఒకసారి మీరు చూడండి. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 4వ వచనంలో బైబిల్లో చాలామంది ఆత్మపూర్ణులు ఉన్నట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 4వ వచనం, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 4వ వచనాన్ని ఒకసారి మనం ధ్యానిస్తే అక్కడ రాయబడిన మాట, అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. ఆమేన్. దేవునికి అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై, అందరూ అక్కడ ఉన్నటువంటి 120 మంది, మేడగదిలో ఉన్నటువంటి 120 మంది పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారై అన్నట్టు అక్కడ ఆత్మదేవుడు అపోస్తుల గ్రంథకర్త అయిన లూకా గారు మనకి తెలియజేస్తున్నాడు. ఆత్మదేవుడు ప్రతి ఒక్కరి మీదకి వ్రాలి వారిని నింపినట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. అక్కడ రాయబడిన మాట, అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై, అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై, అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. వాక్శక్తిని అనుగ్రహిస్తాడు పరిశుద్ధాత్మదేవుడు. అప్పుడు వారు అనర్గళంగా అన్య భాషలు మాట్లాడతారు అని అక్కడ వచనం మనకి తెలియజేస్తుంది. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. అలాగనే అపోస్తుల కార్యములో 4వ అధ్యాయం 31వ వచనం చూస్తే 4:31లో వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోట కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యంగా బోధించిరి. ఆమేన్. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆత్మతో నిండిన వారై. ఇక్కడ కూడా అపోస్తల కార్యక్రమంలో 4వ అధ్యాయం 31వ వచనంలో కూడా ఇక్కడ లూకా గారు మనకు తెలియజేస్తున్న అంశం ఏంటంటే, వారు ఆత్మచేత నింపబడిన వారై వారికి అక్కడ రాయబడిన మాట మీరు చూడండి, వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. పరిశుద్ధాత్మ కలిగిన వారు లోకంలో దేవుని వాక్యాన్ని ధైర్యంగా బోధిస్తారు. పరిశుద్ధాత్మ లేని వారు పిరికివారు, అవిశ్వాసులు, అవిధేయులు, అపవిత్రులు ఎవరు కూడా దేవుని వాక్యాన్ని ధైర్యంగా ప్రకటించలేరు. కాబట్టి మనం దేవుని వాక్యాన్ని ఈ లోకంలో ధైర్యంగా ప్రకటించాలంటే మనం పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారై ఉండాలని బైబిల్ మనకి ఎంతో లోతుగా స్పష్టంగా తెలియజేస్తుంది. దేవునికి మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. తిమోతికి రాసిన బైబిల్లో మళ్ళీ మరొకసారి చూస్తే తిమోతికి రాసిన రెండో పత్రిక ఒకసారి మనం ధ్యానిస్తే అక్కడ రాయబడినటువంటి మాటలు మనం పరిశీలిద్దాం. తిమోతికి రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయం 6వ వచనాన్ని ఒకసారి మనం ధ్యానిస్తే, తిమోతికి రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయం 6వ వచనంలో, ఆ హేతువు చేత నా హస్త నిక్షేపణము వలన నీకు కలిగిన దేవుని కృపావరము ప్రజ్వరిలింప చేయవలనని నీకు జ్ఞాపకం చేయుచున్నాను. దేవుని కృపావరాన్ని మనము ఏదైతే ఆత్మ నింపుదల, ఆత్మపూర్ణులుగా ఉండమని ఎఫెసీయులకు పత్రిక రాస్తూ తెలియజేస్తున్నాడు పౌలు గారు, అలాగనే దేవుడు మనకిచ్చిన కృపావరాన్ని ప్రతినిత్యం కూడా ప్రజ్వరిలించుకుంటూ ముందుకెళ్ళాలి. స్వస్థత వరం కానీ, దెయ్యాలు ఎలగొట్టే వరం కానీ, మంత్రాలు తీసేసే వరం కానీ, విశ్వాస వరం కానీ, బుద్ధి వరం కానీ, జ్ఞానవరం కానీ, అద్భుతాలు చేసే వరం కానీ, భాషలు మాట్లాడే వరం కానీ, భాషలకు అర్థం చెప్పేటటువంటి వరం కానీ, విశ్వాస వరం కానీ, జ్ఞానవరం కానీ, బుద్ధి వరం కానీ, ఆ తర్వాత ఏ వరములైతే దేవుడు మనకి ఇచ్చాడో ఆ వరములను ప్రజ్వరిలించుకుంటూ వాటిని ఇంకా కొనసాగించుకుంటూ, వాటిని ఇంకా మండించుకుంటూ, వాటిలో ఇంకా పురికొల్పబడుతూ మనం ముందుకెళ్ళాలని వాక్యం ఎంతో స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. ఎక్కడా కూడా మనము శరీర సంబంధులుగా కానీ, లోక సంబంధులుగా కానీ, ప్రకృతి సంబంధులుగా ఉండకుండా ఆత్మపూర్ణులుగా ఉండాలని వచనాలని మనకు తెలియజేస్తున్నాయి. ఇంకా మనం చూస్తే ప్రియదేవుని బిడ్డలారా, 2 కొరింథీయులకు రాసిన పత్రిక, 2 కొరింథీయులకు రాసిన పత్రిక ఒకసారి మనం ధ్యానిస్తే, 2 కొరింథీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనాన్ని ఒకసారి మనం ధ్యానిద్దాం. 2 కొరింథీయులకు రాసిన పత్రిక 3:18 ఒకసారి చూస్తే, మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపచేయుచు, మహిమ ప్రతిఫలింపజేయుచు, మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. ప్రభు ఆత్మచేత ప్రభు యొక్క పోలికలోనికి మహిమ వెంబడి మహిమ, కృప వెంబడి కృప. అక్కడ రాయబడినటువంటి అక్కడ మహిమ నుండి అధికమైన మహిమను పొందుచు ప్రభువు అగు ఆత్మచేత ఆ పోలికగానే మార్చబడుచున్నాము. మన అందరి మీద ముసుగు అనేటటువంటి పాపం ఉంది. ఆ ముసుగును తొలగించుకొని రహస్య పాపాలు అనేవి, లేకపోతే కపటం అనేది, లేకపోతే ఆ రకరకాలైనటువంటి దుష్టత్వం, లోభత్వం, పిరిసినారితనం, ఇలాంటి ముసుగు లేని ముసుగు లేని ముఖము గలవారమై దేవుని దగ్గర యథార్థంగా ఒప్పుకుంటూ ఆయన పాదాలు పట్టుకుని మన పాపాలు కడిగేసుకొని ఆ దేవుని యొక్క ఆత్మచేత మహిమ నుండి అధిక మహిమలోనికి మనం ప్రవేశించటానికి ఎంతో పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహకరిస్తాడన్నట్లుగా వచనాలన్నీ మనకి ఎంతో స్పష్టంగా అర్థమవుతున్నాయి. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ఎందుకంటే ఆ వాగ్దానం చేయబడిన ఆత్మ, ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకసారి మీరు చూడండి, 1:13లో ఎఫెసీయులకు రాసిన పత్రిక 1:13 మనకి.